ఏమండి సత్యవతి గారు, ఏంటండి ఏంటి కబుర్లు కబుర్లు ఏమన్నా చెప్పండి.
బాగానే ఉన్నామండి, ఏమి లేవు. చిన్నప్పుడు అండి అసలు ఆ పొలాలు వెళ్ళి అన్నం కట్టుకెళ్ళి మా ఫ్రెండ్స్ మేము అసలు పచ్చడి వేసుకున్నప్పుడు పుట్టకొక్కులు పిక్కొచ్చి నత్తలేరుకొచ్చి పొలాలు వెళ్ళి కలుపుల్లో అసలు ఎట్టా ఉండేవాళ్ళు అండి.
ఆ! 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 ఆ!
అప్పుడు రోజులే బాగుండే. తెర మీద సినిమాలు వేసేవాళ్ళు ఊళ్ళో.
ఆ!
అర్ధ రూపాయి అండి.
ఆ!
బాగా ఎప్పుడు సినిమాలు వేస్తానే ఉండేవాడు మా ఊళ్ళో. టీవీలు లేవు అప్పుడు బాగా చూసేవాళ్ళం అండి.
ఆ! ఆహా!
తర్వాత కొంచెం పెద్ద అయినాక గుడివాడ, ఉయ్యూరు, బెజవాడ అట్లా సినిమాలకి వెళ్ళేవాళ్ళం అండి.
ఆ!
అసలు ఎంత బాగుండేయండి రామారావు సినిమాలు, నాగేశ్వరరావు సినిమాలు అప్పుడు బాగా చూసేవాళ్ళండి.
ఆ! అవును. మీకెవరిష్టం అండి సినిమా యాక్టర్లు?
బాగుండేయండి. నాకు శోభన్ బాబు ఇష్టం అండి.
అబ్బో! ఆ!
శోభన్ బాబు సినిమాలు చూసేదాన్ని.
ఆ!
అన్నీ చూసేదాన్ని. నాకు ఎక్కువ శోభన్ బాబు సినిమాలు ఎక్కువ ఇష్టం.
అవునండి.
బాగా రామారావు చూసేవాళ్ళం, నాగేశ్వరరావు చూసేవాళ్ళం.
అప్పుడు అన్ని సినిమాలు చూసినా గుర్తుండేవి.
అప్పుడు బాగుండేయండి సినిమాలు. ఇప్పుడు ఎన్ని చూసినా బాగానే ఉండేయండి చక్కగా.
ఆ! ఇప్పుడు చోటు మర్చిపోతారు.
తెర మీద వేసేవాళ్ళు. అసలు ఇప్పుడు ఏం సినిమాలు అండి బొంద.
ఆ!
ఇప్పుడు సినిమాలు లేవు, మనుషులు ప్రేమలు లేవు, ఏమీ లేవు. అప్పుడు ప్రేమగా ఆప్యాయతలో ప్రేమలో ఎంత బాగుండేవి సినిమాలు అవి బాగుండేయండి.
ఆ! ఆ! ఆ!
బాగుండేవాళ్ళు. పొలాలు వెళ్ళి అవి వెళ్ళి మేము పొలం కలుపులు కానీ ఉడుపులకి నాటు మినపకాయకి పచ్చిమొక్కలు బేగటానికి బాగా వెళ్ళేవాళ్ళం అండి పొలాలు.
పొలాలెళ్ళేవాళ్ళా? హ్మ్. హ్మ్.
అన్నం.